నమస్తే, SMTV న్యూస్కు స్వాగతం. రాష్ట్రంలో అధికారిక లేఅవుట్లో ఉన్న ప్లాట్లను క్రమబద్ధీకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పకడ్బందీ చర్యలు తీసుకున్నట్లు ప్రకటించింది. ఇందులో భాగంగానే LRSకు 25% రాయితీ ఇస్తున్నట్లు కూడా ఈ జీవోను త్వరలో విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అనధికార లేఅవుట్లలోని ప్లాట్లను క్రమబద్ధీకరించేందుకు తెచ్చిన LRSను మరింత పకడ్బందీగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రిజిస్ట్రార్లు, మున్సిపల్ అధికారులు కుమ్మక్కై పెండింగ్లో ఉన్న దరఖాస్తులకు సంబంధించిన స్థలాలకు అక్రమంగా రిజిస్ట్రేషన్లను చేస్తుండడాన్ని లోతుగా అధ్యయనం చేసిన ప్రభుత్వం మొత్తం పెండింగ్లో ఉన్న దరఖాస్తులను ఒకేసారి పరిష్కరించడానికి వన్ టైం సెటిల్మెంటును అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఈ విషయంపై 25% రాయితీ ఇస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. త్వరలో ఈ జీవోను కూడా విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.
LRS అంటేనే layout regularisation scheme. Layout means plan. ఆ ప్లాన్ ఒక్కటి లేకపోవడం వలన పబ్లిక్ ఎవరు ముందుకు రావడం లేదు. ఇట్టి విషయం గవర్నమెంట్ గుర్తించడం లేదు. రేవంత్ రెడ్డి గారు హయ్యర్ అథారిటీ, పాపం ఆయనకు చెప్పే వాళ్ళు లేరు, కరువైనరు, ఆయనకు తెలియదు. అందువల్ల ఈ ప్లాన్ లేకపోవడం వల్ల LRS కట్టండి కట్టండి అని మొత్తుకుంటారు. పాపం 25% కన్సెషన్ ఇచ్చినా కూడా పబ్లిక్లో స్పందన లేదు. Because of without plan. Amount కట్టడం దేని కొరకు? మనకు ప్లాన్ ఉంటే అధికారికంగా రేపు పొద్దున పనికొస్తుంది, లైఫ్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది అన్న ఉద్దేశంతో ప్లాన్ చేస్తారు. కానీ ఆ ప్లానే లేనప్పుడు మాకెందుకు అని ప్రజలు వెనక్కి పోతున్నారు. అసలు మెయిన్ రీజన్ LRS failure కావడానికి బలమైన కారణం 100కు 100% ప్లాన్ లేకపోవడం. అదే 2007, 2010, 12, 2015, 16, 2018 ప్రతిసారి LRS successful 100%. ఈసారి మాత్రం నిల్లు, 0%, 100% ఫెయిల్యూర్. కారణం ఏంటిది? ప్లాన్ లేకపోవడం.